Friends, YS రాజశేఖర్ రెడ్డి మరణంపై సంచలన నిజాలు చెప్పిన షర్మిల వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. YS షర్మిల మరోసారి సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. వివరాలు చూసినట్లయితే కనుక, జగన్ మాటలు నమ్మి మోసపోయాం. సిబిఐ ఛార్జ్షీట్లో మా నాన్న పేరును కాంగ్రెస్ పార్టీనే చేర్చిందని అప్పట్లో నేను అన్న మాట నిజమే. ఎందుకంటే అప్పట్లో మాకు వాస్తవం తెలీదు. వైఎస్ మరణం వెనుక ఉన్న రిలయన్స్ పాత్ర ఉందని జగన్ చెబితే నిజమే అనుకొని ఆ సంస్థ ఆస్తులపై దాడులు చేసి కొన్ని వేల మంది ఇప్పటికీ కేసుల్లో తిరుగుతున్నారు. రిలయన్స్పై అంత అభాండం వేసిన జగన్ ముఖ్యమంత్రి అయ్యాక వాళ్ల మనిషికే ఎంపీ పదవి ఇచ్చారు. వైఎస్ మరణం విషయంలో ఆయన చెప్పింది అబద్ధమని నిరూపించుకున్నారు. ఇక వైఎస్ వివేకా హత్యలో చంద్రబాబు హస్తం ఉందని జగన్ ఎన్నికల ముందు చెప్పారు. సిబిఐ విచారణ కూడా కోరారు. అధికారంలోకి వచ్చాక ఆయనే సిబిఐ విచారణ అక్కర్లేదన్నారు. తద్వారా తాను చెబుతున్నది అబద్ధమని మరోమారు నిరూపించుకున్నారు. మా నాన్న పేరును సిబిఐ ఛార్జ్షీట్లో చేర్చింది కాంగ్రెసేనని ఆయన ఆరోపిస్తే అందరం గుడ్డిగా నమ్మాం. మా నాన్న పేరును ఛార్జిషీట్లో చేర్చడంలో కాంగ్రెస్ ప్రమేయం లేదని నేను సోనియా గాంధీని కలిసినప్పుడు చెప్పారు. ఇదే మాట తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా చెప్పారు. వైఎస్ పేరు ఎఫ్ఐఆర్లో లేకపోయినా జగన్ ఆదేశాల మేరకు పొన్నవోలు సుధాకర్ రెడ్డి 3 కోర్టుల చుట్టూ తిరిగి మరీ ఆయన పేరును ఛార్జిషీట్లో చేర్చేలా చేశారు. వైఎస్ పేరు చేర్చకపోతే ఆ కేసుల నుంచి జగన్ బయటపడడం అసాధ్యమన్న ఉద్దేశంతోనే అదంతా చేశారు. వైఎస్ అధికారంలోకి వచ్చిన 6 రోజులకే పొన్నవోలుకు అదనపు అడ్వకేట్ జనరల్ పోస్టు ఇవ్వడమే అని చెప్పేసి ఆవిడ అన్నారు. అదంతా జగనే చేయించడానికి రుజువు. ఇక నేను ఎప్పుడు అప్పుడో మాట ఇప్పుడో మాట మాట్లాడుతున్నానని ఓసరవెల్లినని వైకాపా నాయకులు ఆరోపిస్తున్నారు. నేను కాదు, ఇన్ని అబద్ధాలు చెప్పిన జగనే అసలైన ఊసరవెల్లి అంటూ YS షర్మిల సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు.